Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా జూలై నెల అంతా కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది, ఈ మాసమంతా కూడా ఏ ఏ రాశి వాళ్లకు ఎటువంటి ఉపయోగాలు జరగబోతున్నాయి అనేటువంటి దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. అయితే శుక్రుడు స్వక్షేత్రగతుడై ఈ జూలై రెండవ తారీఖు నుండి శుక్రుడు ఎప్పుడైతే వృషభములో ఉండబోతూ ఉన్నాడో, తర్వాత కుజకేతువులు ఇద్దరూ కూడా సింహములో ఉండేటువంటి దాని వలనను, అలాగే రాహు కుంభములో ఉండేటువంటి దాని వలనను ఎవరెవరికి ఎటువంటి యోగాలు జరగబోతాయి అనేటువంటిది ఇక్కడ అర్థమవుతున్నది. ఈ గ్రహాల యొక్క మార్పు సందర్భాన్ని బట్టి జరిగినప్పుడల్లా మన జీవితంలో కూడా వాళ్ళ వాళ్ళ పర్సనల్ జాతకాల్లో కూడా మార్పులు జరుగుతాయి గోచార ఫలితాల యొక్క రీత్యా. అయితే ఎవరైనా సరే ప్రతి మాసము కూడా అంటే ప్రతిరోజు మనకు ఏం జరగాలనో ఎగ్జైట్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంటుంది. మీకు నచ్చిన గురువుల దగ్గరికి రెగ్యులర్గా కాంటాక్ట్ అయ్యేటువంటి వాళ్ళ దగ్గర కానీ మీ సౌకర్యాన్ని బట్టి మీరు సంప్రదించవచ్చును. ఇప్పుడు ఇలా ఉంది అంటున్నారు, ఇది నిజమా అబద్ధమా ఏమిటి తెలుసుకోవచ్చు. తెలుసుకొని దానికి తదనుగుణంగా మీరు కనుక ముందుకు అడుగులు వేశారు అంటే చాలా యోగదాయకంగా ఉంటుంది అనేటువంటిది ఒకటి. ఈ శుక్రుడి యొక్క శుక్రగ్రహము వలన చాలా యోగాలు జరగబోతున్నాయి అన్ని రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉండేటువంటి దాని వలన అనేది ఒకటి. రెండవది, ఎప్పుడైతే రవిస్థానములో కేతు ఉన్నాడో ద్వంద్వ రీతిలో రెండు రకాల యోగాలు మిగతా వాళ్ళందరికీ కూడా రాబోతున్నాయి అనేది తెలియజేస్తూ, కన్యారాశి వారికి ఈ జులై మాసం అంతా కూడా ఎలా ఉంది అంటే, నేను కన్యారాశి వాళ్లకు ఎప్పటి నుంచో చెబుతూనే ఉన్నాను. రెండు వేల ఇరవై మూడు నుండి చెప్తున్నాను. దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు యోగదాయకముగా ఉంటుంది పుష్కరకాలము అని. ఇప్పుడు ఈ మాసములో కూడా చిన్న చిన్న ఒడిదుడుకులు అనేటువంటివి సహజం. ఉరివే రావు, బాగుందన్నారు కదా, మరి ఎందుకు వస్తాయి ఇవి అంటే మానవులము కదా, ఒక్కోసారి చిన్న చిన్నవి ఉంటాయి. చిన్న చిన్న ఇబ్బందులే తప్ప పెద్దవి కాదు అనేటువంటిది ముందుగా తెలియజేస్తూ, జీవిత భాగస్వామితో కొంచెము అత్యంత ప్రేమగా ఆమె అనుకూలించినట్టుగా మీరు మాట్లాడితే ఈ మాసము చాలా యోగవంతముగా ఉంటుంది.
వృత్తి వ్యాపారాలలో పెద్దల సలహాలు తీసుకొని ముందుకు వెళితే యోగదాయకముగా ఉంటుంది. ఇంతవరకు నాకు తెలియంది లేదు, అంతా నాకు తెలుసు, ఒకరు చెప్పేదేమిటి, నేనే పది మందికి చెప్పగలను, నేను చెప్పిందే శాసనం, నేను చేసిందే పని అన్నట్టుగా ఉండేటువంటి కన్యారాశి వాళ్లకు ఈ మాసము మాత్రము మీకు నచ్చిన గురువుల చే చేత కానీ పెద్దవాళ్ల చేత కానీ ఒకటికి రెండు సార్లు అడిగి తెలుసుకొని ఆ పని చేసుకుంటే మీకు సఫలీకృతమవుతుంది అని తెలియజేస్తున్నాను. అలాగే ఆర్థిక వ్యవహారాలు అంటే ఆర్థిక వ్యవహారాలు అనేటువంటిది ఈ మాసంలో రెగ్యులర్గా ఎంత రావాలో అంతే వస్తుంది, కానీ ఎక్కువ వస్తుంది, విపరీతమైనటువంటి లాభాలు ఉంటాయి అని అనడానికి లేదు. దానికి దానికి సమన్వయం కావటానికి మన చేతి నుంచి పడలేదు, అక్కడ తెచ్చాం ఇక్కడ ఇచ్చాం, ఓకే బాగుంది అని అనుకుని సంతృప్తి పడేటువంటి మనస్తత్వం ఉంటుంది గాక మీకు. దీర్ఘకాలికమైనటువంటి రుణాలు, ఎప్పటి నుంచో ఉండేటువంటి రుణాల వాళ్ళు కాస్త ఒత్తిడి పెట్టి ఇంకెప్పుడు ఇస్తారండి మీరు, మీకు ఇస్తే అందుకే మాకు రాలేదు అని ఇలాంటివి ఏవో చిన్న మానసికమైనటువంటి క్లేశమైనటువంటి మాటలు మాట్లాడటం జరుగుతుంది గాక. అలాగే ఆరోగ్య విషయములో వైద్యుణ్ణి సంప్రదించాల్సినటువంటి అవసరము అంటే చిన్న చిన్నవే, సమయానికి తినకపోవటం వలన, నిద్ర లేకపోవటం వలన చిన్న చిన్న సమస్యలతో కాళ్ల నొప్పులు కానీ ఇలాంటివి ఏవో, నరాల వీక్నెస్ కానీ ఇట్లాంటివి ఏవో ఉండి కాస్త మీరు డాక్టర్ను సంప్రదించి దానికి తదనుగుణంగా మాత్రలు వేసుకొని వెంటనే మరుసటి రోజే సెట్ అయ్యేటువంటి విధానముగా ఉండబోతున్నది. వాహనాలలో వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. ఒక ముఖ్యమైనటువంటి విషయములతో మిత్రులతో వివాదాలు అనేటువంటివి కలిగే పరిస్థితి కూడా ఉన్నది. కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అనేటువంటిది మీకు తెలుస్తూనే దాన్ని ఎదుర్కోవటానికి కావాల్సినటువంటి విధముగా మీ మైండ్ సెట్ మార్చుకొని ముందుకు ఎలా వెళ్ళాలి అనేదే చూస్తారు. ఎక్కడా ఆగేటువంటి పరిస్థితి ఉండదు, ఆగరు కూడా. కనుక బాగా కలిసొచ్చేటువంటి విధానముగానే ఉన్నది కన్యారాశి వాళ్లకు. ఖచ్చితముగా మేలు జరిగి తీరుతుంది అనేటువంటిది తెలియజేస్తూ పన్నెండు రాసుల వాళ్లకు కూడా ఈ మాసములో చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని గనక ఒక్కసారి ఆలోచన చేస్తే, ఈ గుప్త నవరాత్రులు అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను తొలకరి వానలు పడి ఎప్పుడైతే ఇత్తనాల ఏకాదశి అనేటువంటిది ఎందుకు ఇది మనకు ప్రాధాన్యత అను అంటున్నాను అంటే, పూర్వమంతా కూడా రైతాంగం మీదనే ఆధారపడి ఉండేది కాబట్టి వ్యవసాయం మీదనే మనం అందరము ఆధారపడిన వాళ్ళము కాబట్టి మనకు అన్ని రాసుల వాళ్ళు చేసుకోవాల్సినటువంటి పరిహారము ఏమిటి అని ఒక్కసారి గనక మీరు ఆలోచన చేసినట్టయితే మీరు చేసుకోవాల్సినటువంటిది అమ్మవారికి. మామూలుగా ఇంట్లో అమ్మవారి పటం ఉంటుంది, ఎక్కడికి బయటికి వెళ్ళక్కర్లేదు, లేదు గుడికి వెళ్ళి చేసుకుంటే పరమ సంతోషము, చేసుకోవచ్చును. ప్రతి శుక్రవారము, ప్రతి మంగళవారము, ప్రతి రాశి వాళ్ళు కూడా, ఈ రాశి వాళ్ళే ఈ రాశి వాళ్ళు కాదు అనేటువంటిది ఏమీ లేదు. ప్ర పన్నెండు రాసుల వాళ్ళు కూడా ప్రతి మంగళవారము, ప్రతి శుక్రవారము సాయంకాలము రాత్రి పది గంటల లోపల మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే కాళ్ళు చేతులు కడుగుకొని, కడుక్కున్న తర్వాత ఒక అమ్మవారి పటం ముందు కానీ లేదా అమ్మవారిది విగ్రహం ఉంటే విగ్రహం ముందు కానీ కాసేపు ఒక్క పది నిమిషాల పాటు కూర్చొని, పది నిమిషాలు మాత్రమే కూర్చొని ఐదు తమలపాకులు, ఐదు ఒక్కలు, ఐదు పసుపు కొమ్మలు పెట్టి రాత్రిపూట, ఎందుకంటే గుప్త నవరాత్రులు అనేటువంటివి జరిగి ఉంటాయి కాబట్టి రాత్రికి చాలా ప్రాధాన్యత ఉన్నదని తెలియజేస్తున్నా నేను మీ పనులు కావడానికి. అలా కూర్చొని అమ్మవారిని ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు, అన్నిసార్లు మేము చేసుకోలేకపోతున్నాము గురువుగారు అంటే పెద్ద విషయం ఏమీ కాదు, మనకు పనులు కావాలి అన్నప్పుడు ఒక నూట ఎనిమిది సార్లు. అయితే నేను చెప్పినట్టుగా బయటికి మంత్రము చెప్పకండి, లోపల మనస్సులో మననము చెయ్యండి. మంత్రానికి మననం చేయటం అనేటువంటిది చాలా ఉన్నతమైనటువంటి విలువ కూడా. నేను బయటికి చెప్పకపోతే మననం చేస్తే మీకు ఎలా అర్థమవుతుంది? ఏదో గురువుగారు మూగ భాష చెప్పినారని అనుకుంటారు. అలా అనుకోకూడదని నేను బయటికి చెప్పాను. నిజానికి మంత్రాలు బహిర్గతం చేయరాదు, అందుకనే ఉపదేశం అంటారు, చెవులో చెప్పాలి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా యావత్తు ప్రపంచానికి ప్రసార మాధ్యమాల ద్వారా వీళ్ళు ఎంతో ఉన్నతముగా అందరికీ తెలియాలి అనేటువంటి తాపత్రయంతో చేస్తున్నందుకు గాను ఆ యొక్క దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారు అనేటువంటిది అనుకుంటూ ఈ యొక్క ఇది మీరు చేస్తే మీకు మేలు జరుగుతుంది అని తెలియజేస్తూ జయోస్తు.